హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ ఫిష్ ఫ్రై అండి. ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఫిష్ని నీట్గా కడిగేసుకొని వాటర్ లేకుండా తీసుకోవాలండి. నేనైతే వంజరం చేపను తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసుకుని వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లోకి మీ స్పైసీకి తగినట్టుగా ఎండు కారం పొడి వేసుకోండి. నేను 4 ముక్కలకి 1.25 టేబుల్ స్పూన్ వరకు వేసాను. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను ధనియా పౌడరు, హాఫ్ టీ స్పూను జీరా పౌడరు, హాఫ్ టీ స్పూను గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు fish fry masala, 1 table spoon corn flour వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఈ 4 ముక్కలకు నేను బిగ్ సైజులో ఉండేటువంటి లెమన్లో హాఫ్ బద్ద తీసుకున్నానండి. ఏంది ఈ జ్యూస్ అంతా కూడా ఇందులోకి వేసేసుకుని మరోసారి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం తెల్లగడ్డ పేస్ట్ను 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుని మరోసారి అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క చాప్ ముక్కకి ఇలా మసాలా అంతా కూడా రెండు వైపులా బాగా చేతితో ప్రెస్ చేస్తూ పట్టించాలండి. మనం తీసుకునేటువంటి మసాలా అనేది కొంచెం ఇలా పొడి పొడిగా ఉన్నట్లు తీసుకుంటే ఫిష్ అనేది తడిగా ఉంటుంది కాబట్టి ఈ మసాలా అంతా కూడా ఫిష్కి బాగా పట్టుకుంటుందండి. అంతేకాకుండా ఆయిల్లో వేసినప్పుడు ఫిష్కి బాగా స్టిక్ అయి ఉంటుంది. ఇలా అన్ని ముక్కలు కూడా మసాలా అంతా బాగా పట్టించిన తర్వాత మనము వెంటనే చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకు ఇలా ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే నచ్చినప్పుడు మనము ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ అనేది 3-4 చిన్న గరిటెలు వేసేసుకుని మీడియంగా హీట్ అయినటువంటి ఆయిల్లోకి నేను తీసుకున్నటువంటి చాప్ ముక్కలు కాస్త బిగ్ సైజులో ఉన్నాయి కాబట్టి రెండే వేసానండి. ఇలా పక్కన ఉన్నటువంటి ఆయిల్ని ఫిష్ పైన వేసేసుకుంటూ ఈ ముక్కలకంతా బాగా ఆయిల్ పట్టకుండా ఇలాగా ఇలా వేసుకుంటూ మధ్య మధ్యలో ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవటానికి దాదాపుగా 7-8 నిమిషాలు టైం పడుతుందండి రెండు వైపులా ఫ్రై అవ్వటానికి. అంతేనండి. రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకున్నాక తీసేసుకుని మిగిలినటువంటి ఫిష్ను కూడా ఫ్రై చేసుకోవడమేనండి. మీ వైపు అయితే వంజరం చేప ఎంత కాస్ట్ ఉందో ఒకసారి కమెంట్ చేయండి. మా వైపు అయితే పర్ కిలో 800 రూపీసు. ఈ 4 పీసెస్ 600 రూపీస్ అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఫిష్ ఫ్రై రెడీ అయింది. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.